సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మహేష్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను యాక్చువల్గా తిరుపతి నుంచి వచ్చాను. ఈరోజు మా బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఇనాగ్రల్ ఈరోజు సెటప్ చేస్తున్నారు. అందుకోసం నిర్మలా సీతారామన్ గారు వచ్చారు. సో మా బ్యాంకు కూడా ఇక్కడ ఒక ఫార్టీ సెంట్స్ ల్యాండ్ ఇచ్చారు. ఆ ల్యాండ్ ఇనాగ్రల్ ఫంక్షన్కు వచ్చాము ఇక్కడికి. ఈరోజు ఆ ఇనాగ్రల్ ఫంక్షన్కి మొత్తం మా ఇక్కడ విజయవాడలో మా జోనల్ ఆఫీస్ ఉంది.
ఓకే.
సో అమరావతిలో కూడా మా జోనల్ ఆఫీస్ని మనం పెట్టి ఇక్కడి నుంచి మొత్తం అడ్మినిస్ట్రేషన్ జరపడానికి మాకు ఒక ఫార్టీ సెంట్స్ ఇచ్చారు.
అంటే బ్యాంక్ ఆఫ్ ఇండియానే కాకుండా ఇంకా చాలా వివిధ రకాల బ్యాంకులన్నింటిలో కూడా ఈరోజే ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా నిర్మలా సీతారామన్ గారు రావడం అనేది ఎలా అనిపించింది సార్ అసలు?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నార్మల్గా మీరు చూస్తే అట్లా యాక్చువల్గా అయితే మన కంట్రీలో కూడా ఈ విధంగా బ్యాంక్ స్ట్రీట్ అనేది ఏది స్పెసిఫిక్గా లేదు.
ఎస్, అవునండి.
సో ఇప్పుడు చూస్తే మనకైతే పదహైదు బ్యాంకులు, మొత్తం పదహైదు ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, నాబార్డు అన్నీ ఇక్కడ ఓపెన్ అవుతున్నాయి. సో ఇది చూడడానికే కూడా కొద్దిగా మనకు ఒక కొత్త అనుభూతి అనిపిస్తూ ఉంది. సో ఇక్కడి నుంచి ఒక మన అమరావతికి కూడా ఒక ఫినాన్షియల్ స్టేట్మెంట్ ఒకటి క్రియేట్ అయ్యే విధంగా కనబడుతుందండి.
ఎస్. ఎలా ఉంది సార్? అంటే తిరుపతి నుంచి వచ్చానని చెప్తున్నారు కదా, ఇదివరకు ఎప్పుడైనా అమరావతికి వచ్చారా మీరు? ఇదే ఫస్ట్ టైం రావడం?
నేను ఇదివరకు వచ్చాను, ఇదివరకు మళ్ళీ ఇప్పుడు వచ్చి వస్తున్నాను. సో ఇప్పుడు డెవలప్మెంట్ బాగా కనబడుతూ ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ ఈ బ్యాంక్స్ ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే డెవలప్ అవడమే కాదు, ఇక్కడ ఇక్కడ దాని ఇక్కడ బ్యాంకుల తరపు నుంచి మరిన్ని సదుపాయాలు, క్రాప్ లోన్స్ కానివ్వండి, రీటైల్ హౌసింగ్ లోన్స్ కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తులకి ఎంఎస్ఎంఈ లోన్స్ కానివ్వండి, ఇవన్నీ ఇచ్చి ఇక్కడున్న ప్రజలు ఇక్కడ ఉండే దాన్ని కూడా డెవలప్ చేయడానికి తోడ్పడడానికి మా బ్యాంక్ ఆఫ్ ఇండియా రావడాన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఎలాంటి సేవలు అందించబోతున్నారు సార్ మీరు ఇక్కడ ఇనాగ్రేషన్ అయిన తర్వాత, మళ్ళీ మీరు సేవలు మొదలుపెట్టిన తర్వాత ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఎలాంటి సేవలు మీరు అందించబోతా ఉన్నారు మీ బ్యాంక్ నుంచి?
సార్ మా బ్యాంక్ నుంచి మా మామూలుగా అయితే రీటైల్, ఎంఎస్ఎంఈ, అగ్రికల్చర్ అని మా డిఫరెంట్ సేవలు ఉంటాయి. మ్యాక్సిమం మా ఆలోచన ఏంటంటే ఇక్కడ ఇంతకుముందే నిర్మలా సీతారామన్ గారు చెప్తున్నారు, మేడం ఆలోచన ఎలా ఉందంటే మామూలుగా ఇప్పుడు మా చెన్నైలో కానివ్వండి, లేకపోతే వివిధ రాష్ట్రాల నుంచి కొన్ని ట్రైన్స్, అగ్రికల్చరల్ ట్రైన్స్ వెళ్తున్నాయంట.
ఓకే.
ఎక్కడికి ఢిల్లీకి అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క పంటలు అమ్ముతున్నారంట. సో ఇక్కడ ఇక్కడ కూడా అమరావతి ముఖ్యంగా రైతులకి, మెయిన్గా రైతులు ఇక్కడ ఎక్కువగా ల్యాండ్ పుల్లింగ్ జరిగి చేశారు కాబట్టి ఏదైనా వెజిటేబుల్స్ కానీ హార్టికల్చర్, రాయలసీమలో అయితే హార్టికల్చర్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఏదైనా వెజిటేబుల్స్ అట్లాంటి సపోర్ట్ చేయడానికి అట్లాంటి ఫైనాన్స్ మెయిన్గా ఊరికే క్రాప్ లోన్లు, కిసాన్ క్రెడిట్ కార్డులే కాకుండా మామూలుగా వెజిటేబుల్స్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఫ్రూట్స్ డెవలప్మెంట్ గురించి కానీ, వాటికి అగ్ర అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ఇవ్వాలనేది మాకు ముఖ్యంగా అనిపిస్తూ ఉందండి.
అంటే ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి nara lokesh, అలాగే నారాయణ గారు కానీ ఈ బ్యాంక్ హోల్డర్స్కి సంబంధించి ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు సార్ ఇక్కడ?
వాళ్ళు సంపూర్ణ భరోసా ఇస్తున్నారండి. వాళ్ళు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాకు డెవలప్ అవ్వడానికి కానీ మాకు ఎస్ఎల్బిసి ద్వారా నుంచి పూర్తి మద్దతు తెలుపుతున్నారు సార్.
ఖచ్చితంగా ఒక రెండు మూడేళ్లలో అమరావతి రూపు మారబోతుందంటారా? ఖచ్చితంగా
ఖచ్చితంగా మారుతుంది సార్, ఖచ్చితంగా మారుతుంది. ఈరోజు అది మనకు కల్లారా కనబడుతుంది. ఎందుకంటే మామూలుగా ఏదో ఒక బ్యాంకు ఏదో ఒకరు వచ్చి ఓపెన్ చేయని కావడం కాకుండా పదహైదు బ్యాంకులు అది ఒక ఒకేసారి ఇది అవ్వడం, దానికి సంబంధించి మనకు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్స్ మెయిన్గా సీఎండీలు వాళ్ళే రావడం, డైరెక్ట్గా దానికి నిర్మలా సీతారామన్ గారే వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది ఒక డెఫినెట్గా అది ప్రోగ్రెస్కి అదొక డైరెక్షన్ లాగా కనబడుతుంది.
అంటే మీ బ్యాంక్ నుంచి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ కలిగే అవకాశం ఉంటుందంటారు?
మా మా బ్యాంక్ నుంచి కూడా ఇంచుమించు ఒక ఇక్కడ ఒక జోనల్ ఆఫీస్ మొదలైందంటే బాగానే ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. అదే కాకుండా మెయిన్గా ఎంప్లాయ్మెంటే కాకుండా దానిలో నుంచి వచ్చే మనం హెల్ప్, మనకు అదర్ పీపుల్కి ఉండే హెల్ప్, ఎకానమీకి ఉండే హెల్ప్ అనేది ఇంకా బాగా జరుగుతుంది. అదేవిధంగా మా బ్రాంచెస్ కూడా ఇక్కడ బాగా డెవలప్ అవుతాయి. ఎప్పుడైతే డెవలప్ అవుతాయో మంచి ఎకనామీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
Thank you.
Thank you.
నిశ్చయంతో ఈ సంవత్సరము మిషన్ పార్ట్ హోల్ కింద దాదాపుగా ఇరవై రెండు వేల కిలోమీటర్లు పార్ట్ హోల్స్ అంతటి కూడా వెయ్యి అరవై ఒక్క కోట్ల రూపాయలతో ఇమ్మీడియట్గా part holes mission part holes తీసుకొని శరవేగంగా ఆ పనులన్నిటిని కూడా ఆరు నెలల కాలంలో కంప్లీట్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా రోడ్లు కూడా పరిస్థితులు కొన్ని యొక్క గుంటూరు, కృష్ణా, ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలలో ఏవైతే నల్లమట్టికి సంబంధించిన పొలాలు, రేగడి పొలాలన్నింటినీ కూడా అధ్వాన పరిస్థితులు ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ మూడు వేల కోట్ల రూపాయలతో దాదాపుగా ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి టెండర్లు కూడా పిలిచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క మూడు వేల కోట్లతో ఏవైతే రెన్యూబుల్, రిపేరబుల్, అదేవిధంగా ఈ యొక్క పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై మూడు కిలోమీటర్లు సి కేటగిరీ కింద ఇవన్నీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి అనేక నియోజకవర్గాలు మేము ప్రత్యేకంగా సీఈలను కూడా పంపించి ఆ సీఈల ద్వారా ఎస్టిమేషన్లన్నీ కూడా రెడీ చేసి ఇప్పటికే వెయ్యి కోట్లను ప్లాన్ కింద మరి యొక్క నిధుల కింద కూడా వెయ్యి కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. అదే కాక ఇంకొక వెయ్యి కోట్లకు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇది కాక ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలకు కూడా రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక మూడు వందల కోట్ల రూపాయలు అంటే మొత్తం మూడు వేల కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కంప్లీట్గా రహదారులు బాగు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, మేము మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వాటిని నిత్యం పరిశీలిస్తూ టెండర్లు ఏ ఎంతవరకు వచ్చినాయి, టెండర్లు ఇంకా అయిపోయిన తర్వాత వర్కులు ఏ బా ఎంతవరకు ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి, కాని వాటి మీద ఎక్కడెక్కడ ఇంకా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలియజేసినప్పుడు మొన్నటి వరకు కూడా వర్షాల వలన చాలామంది కూడా మొదలు పెట్టలేకపోయారు. ఆ వర్షాలన్నీ కూడా ఇప్పుడు డిసెంబర్ కాలం మొదటి నుంచి కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మార్చి ఆఖరికి గుంతలు లేని రాష్ట్రంగా చేయాలి, దెబ్బతిన్న రెన్యువల్ కూడా ఎక్కడైనా అవసరమైన చోట రెన్యువల్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని మేము చేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు రహదారులు బాగుండాలనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే పెట్టుబడులు కూడా వస్తాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనతో ఈరోజు వాటన్నిటిని కూడా శరవేగంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు కంప్లీట్ చేయడమే కాకుండా పీపీపీ ద్వారా దాదాపుగా నూట డెబ్భై ఐదు రోడ్లు ఐదు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. వాటికి కూడా ఐదు వేల కిలోమీటర్లు కూడా వాటిని కూడా రేపు ఏ విధంగా ఫీజబిలిటీ ఉంటుంది, ఏ విధంగా చేయాలి అనేటువంటి కూడా నివేదికలు కూడా ప్రభుత్వానికి అందజేశాము. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాటన్నిటిని కూడా పరిశీలించి త్వరలోనే ఏదైతే పీపీపీ ద్వారా ఫీజబిలిటీ ఉంటుందో ఆ యొక్క రోడ్లను కూడా త్వరలోనే టెండర్లకు కూడా ఆహ్వానం చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఇదంతా కూడా జరిగిన తర్వాత మొన్న మొంథా సైకిల్ సైక్లోన్ వలన నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు పాడవగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు మళ్ళీ మాకు భారమైంది. అంటే ప్రకృతి సృష్టించడం వలన ఈరోజు మళ్ళీ రెండు వేల ఏడు వందల నాలుగు నలభై ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వస్తే వాటిని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఈరోజు మా యొక్క ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా అన్ని రకాలుగా చేస్తూ ఉంది. అదేవిధంగా ఎప్పుడు కొత్త టెక్నాలజీని వాడాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు.